Parkinson's disease మనం తెలుగులో కంపవాతం లేకపోతే వనుకుడు జబ్బు అంటామండి. ఇది ప్రధానంగా మనిషి నిదానం అయిపోవటం, కండరాలు బిగుతవటం, కాళ్ళు చేతులు వనకటం, నడుస్తుంటే తోలటం అనే ఫీచర్స్ అనేవి ఉంటాయి. ఈ పైన చెప్పిన ఫీచర్స్లో మూడు ఫీచర్స్ ఉంటే ఇది పార్కిన్సన్స్ డిసీజ్ అని మనం క్లాసిఫై చేస్తాం. పార్కిన్సన్స్ డిసీజ్కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో మనం చూద్దాం. మొదటగా పార్కిన్సన్స్ డిసీజ్కి వచ్చిన మందండి లీవోడోపా. ఇది గత వంద సంవత్సరాలుగా పార్కిన్సన్స్ డిసీజ్తో సఫర్ అయ్యే పేషెంట్స్కి మనం ఉపయోగిస్తా ఉన్నాం. ఈ మందులన్నీ డోపమిన్ని రీప్లేస్ చేసే మందులు. ఇవి initial four to five years మనం పేషెంట్ని ఈ మందులతో మేనేజ్ చేయగలుగుతాం. వాళ్ళ దినచర్య ఈ మందులతో ఇదివరకట్లానే వాళ్ళ పని కానీ వాళ్ళ జాబ్స్ కానీ చేసుకోగలుగుతారు. కానీ ఒక్కసారి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ గడిచిపోయాక జబ్బు ముదరటం వల్ల కానీ లేకపోతే ఈ మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కానీ ఈ మందుల యొక్క ప్రభావం క్రమేపీ తగ్గిపోతూ ఉంటుంది. ఎలా ఉంటుందంటే వాళ్ళు ట్యాబ్లెట్ పని చేయనప్పుడు ఎటువంటి పని చేసుకోలేకపోవడం, పక్కన వాళ్ళ మీద డిపెండ్ అయిపోవటం, బెడ్కి పరిమితం అయిపోవడం అనేది జరుగుతుంది. పని చేసినప్పుడు కూడా వాళ్ళకి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. వీటిని మనం డిస్కైనీసిస్ అంటాం. అబ్నార్మల్ మూమెంట్స్ అంటే డ్యాన్స్ లైక్ అంటే కొరియా మూమెంట్స్ రావడం, మనిషి కూర్చున్నప్పుడు ఒక చోట కుదుటుగా కూర్చోకుండా అటు ఇటు దొల్లడం, లేకపోతే నుంచున్న కూర్చున్న దగ్గర పడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. గత థర్టీ ఇయర్స్గా ఇట్లా అడ్వాన్స్డ్ పార్కిన్సన్స్ డిసీజ్కి కొన్ని థెరపీస్ అనేవి ఇప్పుడు అవైలబిలిటీ ఉంది. అందులో మొదటగా వచ్చిందండి Apomorphine ఇంజెక్షన్, రెండు deep brain stimulation surgery or a brain pacemaker surgery, మూడు M R I guided focus ultrasound. So నేను ఈ పైన చెప్పిన అడ్వాన్స్డ్ ప్రొసీజర్లో అందరికీ అన్ని థెరపీలు సెట్ అవుతాయా అంటే సెట్ అవ్వండి. ఒక్క ఒక్కొక్క థెరపీ ఒక్కొక్క స్పెసిఫిక్ టైప్ ఆఫ్ డిజార్డర్ అంటే టైలర్, ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్కటి మాత్రమే సెట్ అవుతుంది. ఏది ఏ పేషెంట్ సెట్ అవుతుందో మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా అండి Apomorphine ఇంజెక్షన్. ఇది డోపమిన్ రిసెప్టార్ స్టిమ్యులేటింగ్ డ్రగ్ అండి. ఇది దీనికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనం దీన్ని ఒక ఇన్సులిన్ పంపు లాంటిదండి, దీన్ని ఎపో పంప్ అంటాం. ఈ పంపు ద్వారా మనం ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా వాళ్ళకి డోపమిన్ అనేది కంటిన్యూస్ సప్లిమెంటేషన్ ఉంటుంది. ఇదివరకట్లాగా వాళ్ళకి ఫ్లక్చువేషన్స్ అనేవి తగ్గుతాయి. కానీ దీనికి ఉన్న డిసడ్వాంటేజ్ అంటే ఇది కంటిన్యూస్ థెరపీ కాదు. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు వాళ్ళు వర్క్ అవర్స్ ఉన్నాయనుకోండి, ఎయిట్ అవర్స్ ఏ డే మనం ఈ ఇంజెక్షన్ పెట్టుకోవటం ద్వారా వాళ్ళకున్న రుగ్మత అనేది మనం కంట్రోల్ చేయటం అనేది జరుగుతుంది. రెండో థెరపీ అండి deep brain stimulation surgery or brain pacemaker surgery. ఈ ప్రక్రియ మనకి ప్రధానంగా ఎక్కువగా అంటే నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు దాటిపోయిన పార్కిన్సన్స్ పేషెంట్స్కి ఇది ఉపయోగపడుతుంది. ఇందులో మనకి అన్ని ఫీచర్స్ కంట్రోల్ అవుతాయి. ఎస్పెషల్లీ మనకి మనిషి నిదానం అయిపోవటం, కండరాలు బిగుతవటం, అబ్నార్మల్ అంటే కాలు చేయి అబ్నార్మల్ పోస్చరింగ్లోకి వస్తే దీన్ని డిస్టోనియా అంటాం. దాంతోపాటు వణుకుడు కూడా మనం డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ సర్జరీ ద్వారా మనం కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ప్రొసీజర్ అనేది మనకి టూ ఫేజెస్లో ఉంటుంది. ఫస్ట్ అవేక్ ఫేజ్లో మనం మెదడులో ఒక పర్టికులర్ స్ట్రక్చర్లో మన పార్కిన్సన్స్ డిసీజ్ అనుకోండి, గ్లోబస్ ప్యాలిడస్ ఇంటర్నల్లో కానీ లేకపోతే సబ్థలామిక్ న్యూక్లియస్లో కానీ రెండు లీడ్స్ పెట్టి ఆ లీడ్స్ని మనం ఒక వైర్ ద్వారా ఛాతిలో ఉండే పేస్ మేకర్కి మనం కనెక్ట్ చేస్తామండి. ఇది ఫస్ట్ ఫేజ్ అండి. ఇది అవేక్ ఫేజ్. అంటే అప్పుడు మన పేషెంట్తో ఇంటరాక్ట్ అవుతాం, వాళ్ళకున్న సిమ్టమ్స్ తగ్గుతున్నాయా లేదా అనేది మనం నిర్ధారిస్తాం. ఎక్కడైతే వాళ్ళకి తగ్గుతున్నాయో అక్కడ ఆ లీడ్ పెట్టేసి దాన్ని వదిలేస్తాం. రెండో ఫేజ్ అండి జనరల్ అనస్థీషియా ఫేజ్. ఇందులో మనం బ్రెయిన్లో పెట్టిన లీడ్స్ని ఛాతిలో ఉండే బ్యాటరీకి పేస్ మేకర్కి మనం కనెక్ట్ చేస్తాం. థర్డ్ అవైలబుల్ మనకి ఉన్న థెరపీ ఇప్పుడు ఎంఆర్ఐ గైడెడ్ ఫోకస్ అల్ట్రాసౌండ్ అండి. ఇది మనకి పార్కిన్సన్స్ డిసీజ్లో ఉండే ప్రధానమైన ఫీచర్స్ మనం డిస్కస్ చేసాం. ఈ నాలుగు ఫీచర్స్లో ఓన్లీ ట్రెమర్కే ఇది వర్క్ అవుతుంది. ఇది మనం థలామస్ని టార్గెట్ చేస్తాం. దీనికి ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే ఇది నాన్ ఇన్వేసివ్ ప్రొసీజర్. అంటే ఎక్కడ మనిషికి ఘాటు పెట్టకుండా మనం ఎంఆర్ఐ ద్వారా ఏదైతే స్ట్రక్చర్ మనం లిజనింగ్ చేయాలో దాన్ని ఫోకస్డ్ అల్ట్రాసౌండ్ అంటే హై ఫ్రీక్వెన్సీ అల్ట్రాసౌండ్ ద్వారా మనం మెదడులో ఉండే ఆ పర్టిక్యులర్ స్ట్రక్చర్ని మనం న్యూట్రలైజ్ చేస్తాము. దీనివల్ల సర్క్యూట్ సర్వ్ అవుతుంది. బట్ రిమెంబర్, ఇది కేవలం అంటే వంశపారంపర్యతగా వచ్చే వణుకుడు జబ్బుకి బాగా పనిచేస్తుంది. రెండు, కొంతమందికి పార్కిన్సన్స్ పేషెంట్లో అదర్ ఫీచర్స్ తక్కువ ఉంటాయి, ఓన్లీ వణుకుడు మాత్రమే ఎక్కువ ఉంటుంది. సో ఈ పర్టికులర్ పేషెంట్స్లో ట్రెమర్ తగ్గే అవకాశం ఈ ఎంఆర్ఐ గైడెడ్ ఫోకస్ అల్ట్రాసౌండ్లో ఉంటుందండి.